అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ Venkatesh తెనాలి. ఈ వీడియో చేసే ముందు మూడు వీడియోలు నేను చెడగొట్టాను అనమాట. ఇది నాలుగో వీడియో చేస్తున్నా, ఎందుకంటే మీకు ప్రాపర్గా అర్థం అవటానికి. ఇప్పుడు నారా లోకేష్ గారు అసెంబ్లీలో అసెంబ్లీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో పిల్లలకి ఎంత కేర్ తీసుకున్నాడో అని నారా లోకేష్ గారు చెప్తున్నారు. ఒకసారి వినండి. ఏంటి దాన్ని కేర్ తీసుకోవడానికి నువ్వు ఇలా మార్చుకుంటావా అని చెప్పేసి అనొచ్చు. కాకపోతే పిల్లలకి ఆయన సంబంధించి ఎంత కేర్ తీసుకున్నాడో చూడండి. అందులో కొన్ని తప్పులు ఉన్నాయి, ఆ తప్పులు కూడా నేను వివరిస్తా. నారా లోకేష్ గారు చేసిన తప్పులు కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులే. ఆ తప్పులను కూడా నేను వివరిస్తాను, ఓకేనా. దాని తర్వాత బొత్స సత్యనారాయణ నారాయణ గారు కూడా మన టీడీపీ వాళ్ళు చేసిన తప్పుల గురించి కూడా మాట్లాడతారు. అది ఇంకా బాగుంటది. ఎవరు ఎంత పెద్ద తప్పులు చేశారో వినండి. దాని తర్వాత చూద్దాం. నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద పబ్లిసిటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఎన్ని తీసుకొచ్చాడా అని చెప్పేసి ఒకసారి చూడండి.
చక్కి అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటో అధ్యక్ష. ఓకే అధ్యక్ష, బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష. పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన
ఏమని రాశారండి? జగన్ అన్నారా?
జగనన్న విద్యా కానుక. అందరు చూపించాలా? స్క్రీన్ లేదబ్బా,
వద్దు, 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 వద్దు.
మీకు అందరు పంపిస్తా, అందరు చూడొచ్చు. Then విచిత్రం ఏంటంటే అధ్యక్ష, పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష, దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో.
అంటే పబ్లిక్ అంతా చూడాలి.
ఆ ఫోటో కూడా ఎలాగొంది చూడండి అధ్యక్ష, నెల తప్పిన బాల్ లాగా ఉన్నది చూడు.
ఎట్లా అంటే ఇది ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పార్థసారథి గారు చెప్పారు. చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్టలా, అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో అధ్యక్ష. అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష. పాపం గుడ్డు ఏం పాపం చేసిందో కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అధ్యక్ష, వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్. అంటే కోడి గుడ్డును కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టలేదు. ఇదే అయిపోయింది. నెక్స్ట్ వస్తాను అధ్యక్ష, బ్యాగ్ అధ్యక్ష. బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష.
జగన్ అన్న.
బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులందరూ గమనించాలి. అంటే ఎక్కడి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా, పార్టీ రంగులు పెట్టుకోవాలా, ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేసింది. అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష.
ఎస్, నిజమే నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి బ్యాగ్ ఇచ్చాడు, బెల్ట్ ఇచ్చాడు, షూస్ ఇచ్చాడు, వర్క్ షీట్స్, వర్క్ బుక్స్ ఇచ్చాడు. గవర్నమెంట్ స్కూల్స్ లో ఎన్నడూ లేనంత విధంగా ఆయన చేసి ఇచ్చాడు, చూపించాడు. ఎస్ నిజమే. కాకపోతే దాని మీద ఆయన బొమ్మలు వేసుకోవడం తప్పే ఉండొచ్చు, నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే పిల్లలకి అవి అందకూడదు, ఎందుకంటే అది మీ సొంత డబ్బులతో ఇస్తుంది కాదు, రాష్ట్ర ప్రభుత్వ డబ్బులతో ఇస్తున్నట్టు. కానీ గతంలో ఎన్నడూ లేనంత విధంగా కూడా పిల్లలకి బ్యాగ్ ఇవ్వడం జరిగింది, షూస్ ఇవ్వడం జరిగింది, బెల్ట్ ఇవ్వడం జరిగింది, ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ తీసుకురావడం జరిగింది, ఐబీ ఎడ్యుకేషన్ తీసుకురావడం జరిగింది. వాటి గురించి వాటి గురించి కూడా చెప్పండి నారా లోకేష్ గారు. ఎందుకు అవి వరకే తీసుకొస్తారు? మేము సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ క్యాన్సిల్ చేస్తాం, ఐబీ ఎడ్యుకేషన్ క్యాన్సిల్ చేస్తాం అని చెప్పండి జనాలకి. సిబి సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ వల్ల ఇది ఇది ప్రాఫిట్, ఓకేనా. సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ ఆఫ్ the schools లో ఇంప్లిమెంటేషన్ జరిగింది జరిగింది ఎయిత్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు. అంటే ఎయిత్ క్లాస్ వాళ్ళు ఎవరైతే చదివారో రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో నైన్త్ క్లాస్ అవుతారు, రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు టెన్త్ క్లాస్ అవుతారు. అప్పటి నుంచి కూడా చదువుకుంటా వస్తుంది. ఇప్పుడు మీరు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్లో అది మీరు అధికారంలోకి రాగానే సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ క్యాన్సిల్ చేశారు జూన్లోనే.
జూన్లోనే. ఎందుకంటే ఇప్పుడు సిబిఎస్ ఎడ్యుకేషన్ అయితే వాడేంటి కళ్ళతో చూసి పెడతాడు కదా బిట్స్, అందుకని చెప్పేసి అవి కూడా చెప్పండి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు చెప్తారు, అవి వినండి, ఓకేనా? మీరు చేసింది ఏంటో కూడా తెలుస్తుంది. సార్ బొత్స సత్యనారాయణ గారు, ఆ మీరు మాట్లాడడానికి మా ఆడియన్స్ ఎదురుగా
దయచేసి చూసుకోవాలి. అంటే పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరం ఇప్పుడు సుమారు రెండు లక్షల నలభై వేల ఎనిమిది వందల నలభై పిల్లలు ఇవాళ అధికంగా ప్రైవేట్ పాఠశాలలో కంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు అధ్యక్ష. దానికి కారణం దానికి కారణం తెలుసా అధ్యక్ష? వాళ్ళందరూ స్కూల్ మూసేమని చెప్పారు అధ్యక్ష. వాస్తవంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూసుకునే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఐదు వేల స్కూల్ మూసారు అధ్యక్ష. ఐదు వేల స్కూల్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఐదు వేల స్కూల్ మూసారు అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష. కాబట్టి ఐదు వేల స్కూల్ పేర్లు కూడా ఐదు వేల స్కూల్ పేర్లు కూడా మీకు పంపమంటే మీ ద్వారా సభ్యులు పంపిస్తాను అధ్యక్ష. ఆర్బాత్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్తాను చెప్తాను మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఇంకో ఈ ఐదు వేల స్కూల్లో మూడు వేల స్కూల్స్ వచ్చి మళ్ళీ తెరిపించాం అధ్యక్ష. మూడు వేల స్కూల్స్ ని తెరిపించడం జరిగింది అధ్యక్ష. ఇంకా ఒక విషయం కూడా చెప్తా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ అయిన తర్వాత ఏ ఒక్క స్కూల్ కూడా మూసివేయడం జరగలేదు. మీ నియోజకవర్గం ఎక్కడైనా జరిగి ఉంటే మీ నియోజకవర్గం ఎక్కడైనా జరిగి ఉంటే దయచేసి చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, మా ఊర్లో మా ఊర్లో నా నియోజకవర్గంలో ఫలానా స్కూల్ మూసేయమని చెప్పి దయచేసి దయచేసి చెప్పమనండి అధ్యక్ష. ఎవరు ఒక్కరైనా సరే ఆ ఎమ్మెల్యేలు ఒక్కరైనా చెప్పమనండి అధ్యక్ష.
పేర్లతో సహా నేను చెప్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు మరి అది చెప్పండి సార్, ఐదు వేల స్కూల్ మూసేసిన చరిత్ర ఉంది, ఆయన పేర్లతో సహా ఇస్తా అన్నారు. ఆయన నేను ఛాలెంజ్ ఎందుకు యాక్సెప్ట్ చేసుకోలేకపోయారు మీరు? అప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేసుకోలేకపోయారు? ఇది సార్ నారా లోకేష్ గారు, మనం చేసేదానికి కూడా చెప్పేదానికి కొంచెం ఉండాలి. మీరు ఇవ్వని బ్యాగ్స్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, మీరు ఇవ్వని ట్యాబ్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, మీరు డెవలప్ చేయని స్కూల్స్ జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేశాడు, మీరు మార్చలేని మీరు తీసుకురాలేని సిబిఎస్ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, టోఫెల్ కండక్ట్ చేశాడు, ఓకేనా? ఎప్పుడు లేనంత విధంగా కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో నో అడ్మిషన్స్ బోర్డులు కనపడేటట్టు తీసుకొచ్చాడు. మీరు చేయలేని పని two fifty million World Bank నుంచి లోన్ వాళ్ళందరూ వాళ్ళు ఇచ్చినట్టు చేశాడు. ప్రైమ్ మినిస్టర్ ఎక్సలెన్స్ అవార్డు తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కి. ఒకటి కాదు, నెక్స్ట్ మీరు పెండింగ్ లో పెట్టిన మెగా డిఎస్సి నోటిఫికేషన్లు ఏ అయితే ఉన్నాయో రెండు వేల పద్దెనిమిది నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మీరు ఎగ్జామ్ పెట్టి పోస్టింగ్ ఇవ్వని, అదేమంటే కోర్టులో కేసులో ఏది అంటున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి ఎలా సాల్వ్ చేసి ఇచ్చాడు? వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి సాల్వ్ చేసి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది అంటే మధ్యలో వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా ఉంది, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. అసలు చూడండి, మధ్యలో రెండు సార్లు తెలుగుదేశం గవర్నమెంటే ఉంది, రెండు సార్లు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రెండు సార్లు నోటిఫికేషన్ కలిపి కూడా మూడు సార్లు ఉంది.
మూడు సార్లు ఉంది. అసలు మరి వీటి గురించి కదా సార్ నారా లోకేష్ గారు చెప్పాల్సింది ప్రజలందరికీ కూడా. వీటి గురించి వీటి గురించి ఇది రాకుండా జస్ట్ పేర్లు ఇట్లా చేసుకున్నాడు ఇట్లా చేసుకున్నాడు, మీరు ఇవ్వలేదు ఆయన ఇచ్చాడు, ఇప్పుడు మీరు చేయండి. ప్రజలకు అంతకంత క్వాలిటీ బ్యాగ్స్ ఇస్తున్నారా మీరు? మీరు మీరు ఈ ఈ అకాడమిక్ ఇయర్ చూస్తాం, వాళ్ళకి బ్యాగ్స్ సప్లై చేస్తారా, బెల్ట్ సప్లై చేస్తారా, షూ షూస్ ఇస్తారా, సాక్స్ ఇస్తారా, లేకపోతే ట్యాబ్స్ ప్రొవైడ్ చేస్తారా, ఏం ప్రొవైడ్ చేస్తారా అనేది కూడా మేము చూస్తాం. వాష్రూమ్స్ లేని చరిత్ర సార్ మంది. రెండు వేల పదిహేను నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే రెండు వేల పదిహేను బ్యాచ్లో మాకు కనీసం లేడీస్కి కూడా వాష్రూమ్ సరిగా ఉండేవి కదా. బాయ్స్ అయితే రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళిపోయేవాళ్ళు. రైల్వే ట్రాక్ మీద వెళ్ళి రైల్వే ట్రాక్ మీద వన్ అయినా టూ అయినా అక్కడే అక్కడికి వెళ్ళి ఇది చేసుకొని రావాల్సిన పరిస్థితి మంది. ఏంటో అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి, ఇది చేస్తున్నాం అంటే ఇది చేస్తున్నాం, కవర్ చేస్తున్నామా, కవర్ డ్రైవ్ కవర్ డ్రైవ్ షాట్లు కొడుతున్నామా, వికెట్ అడ్డంగా పెట్టుకుంటున్నామా, ఇది తప్ప ఇది తప్ప ఒక పాయింట్ ఉందా? అదే అంటే పది లక్షల మంది విద్యార్థులు ఎక్కడ తప్పిపోయారు? చూపించండి వాళ్ళ డేటా చూపించండి, ఇది సోర్స్ అని చెప్పేసి చూపించండి, దానికి మేము ఎంక్వైరీ చేయించామని చెప్పేసి చూపించండి. ఎందుకు చూపించట్లేదు మీరు? ఊరికి ఊరికి నోటుకు వచ్చిన మాట చెప్పేటివేనా చెప్పేటివేనా అని చెప్పేసి నేను అడుగుతున్నా. యుఎస్డిఏ అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వ సంస్థ ఒకటి ఉంటుంది. ఆ సంస్థ ప్రకారం పది పన్నెండు లక్షల మంది విద్యార్థులు పెరిగారు తప్పించి తగ్గలేదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సర్వే చేశారు వాళ్ళు. దాన్ని నేను అంతకుముందు నేను ఆ వీడియో లింక్ ఆ వీడియో లింక్ మీకు పైన త్రీ డాట్స్ లో కూడా ఇస్తాను, నెక్స్ట్ కింద డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడండి. దానిలోని క్లియర్ కట్ గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడ ఇది చేశారు? వీటన్నిటికీ కూడా నారా లోకేష్ గారు ఆన్సర్ చెప్పాలి. మీరేమనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.